Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, మంచు విష్ణు తన డ్రీమ్ ప్రాజెక్ట్ కన్నప్ప గురించి తెలియని తెలుగు ప్రేక్షకులు లేరు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమాలో అక్షయ్ కుమార్, మోహన్ బాబు, మోహన్ లాల్, శరత్ కుమార్ ముఖ్య పాత్రల్లో నటిస్తున్న విషయం విదితమే. ఇప్పటికే వీరంతా కన్నప్ప సెట్లో అడుగుపెట్టి షూటింగ్లను కూడా పూర్తి చేశారు. ఇక తాజాగా pan Indian star hero Prabhas సెట్లోకి అడుగుపెట్టినట్టు స్వయంగా విష్ణు సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. అంతేకాదు, ప్రభాస్కు సంబంధించిన ఓ పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. ఇదిలా ఉండగా ప్రభాస్ ఈ సినిమాలో ఏ రోల్లో కనిపిస్తాడని ఇప్పటికే ఆసక్తి పెరిగిపోయిన సంగతి తెలిసిందే. ఇక తాజాగా మంచు విష్ణు ఈ సినిమా గురించిన పలు ఆసక్తికర అంశాలు రివీల్ చేశారు. ప్రభాస్కి కథ చెప్పినప్పుడు ఓ పాత్ర విషయంలో తాను చాలా ఎగ్జైట్ అయ్యాడని, అందుకే ఆ రోల్ను తన కోసం ప్రత్యేకంగా తీర్చిదిద్దుతున్నట్లు తెలిపారు. మరి మంచు విష్ణు ఈ కామెంట్స్ చేయడంతో అసలు తనను అంతగా మెప్పించిన ఆ పాత్ర ఏమిటో అని ప్రభాస్ అభిమానులు కూడా మరింత ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ప్రభాస్ని అంతగా మెప్పించిన ఆ రోల్ ఏమిటో తెలియాలంటే మరికొద్ది రోజులు వేచి ఉండాల్సిందే. కాగా కన్నప్ప సినిమాను మోహన్ బాబు, మంచు విష్ణు కలిసి సంయుక్తంగా భారీ స్థాయిలో 100 కోట్లకు పైగానే బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో శివుడు భక్తుడైన భక్త కన్నప్ప అచంచలమైన భక్తిని, విశ్వాసాన్ని చూపించబోతున్నారు. కన్నప్ప కోసం హాలీవుడ్ సినిమాటోగ్రాఫర్, యాక్షన్ డైరెక్టర్తో సహా అద్భుతమైన టీం పనిచేస్తుంది. ఆకర్షణీయమైన విజువల్స్, అద్భుతమైన కథా కథనాలతో ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. మరి ఈ సినిమా ఎలాంటి హిట్ అందుకుంటుందో చూడాలి. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.